ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi జాతకులకి 2024 జనవరి 6 శనివారం రోజున ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశిలో జన్మించిన వారికి శనివారం రోజున పూర్తి ఫలితాలు కనుక చూసినట్లయితే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిశ్రమంగా ఉండబోతుంది. బంధుమిత్రులతోటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలోని వ్యక్తులు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తారు. తద్వారా అయోమయ పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంకా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతున్నప్పటికీ అధిక ధనం మాత్రం ఉండదు. అవసరానికి తగినంతే ఉండే అవకాశం ఉంది. ఎవరో ఒకరి సహాయంతో అప్పులు తీర్చే అవకాశ పరిస్థితులు ఏర్పడతాయి. మీ విలువ మరింతగా పెరుగుతుంది. మీ యొక్క స్నేహితులు లేదా ఆప్తులు మిమ్మల్ని గొప్పగా చూసే అవకాశం ఉంది. స్థిరాస్తి విషయంగా చేసే ప్రయత్నాల పరంగా కొంత సమస్యాత్మకంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతానపరమైన విషయాల నిమిత్తంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. వివాహ విషయాల్లో బాధ్యతలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇంకా వ్యాపార పరంగా తీసుకునే నిర్ణయాల్లో అనుభవజ్ఞుల యొక్క సలహాలు సహకారాల్ని తీసుకోవాలి. చిన్న తరహా పరిశ్రమలకి, కుటీర పరిశ్రమలకి సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యవసాయ రంగానికి సంబంధించి కొద్దిగా ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాగే యువకులు వ్యసనాల బారిన పడి చదువుల్ని పాడు చేసుకునే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా చికాకులు ఉండే అవకాశం ఉంది. కావున జాగ్రత్త, ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుంటూ ఉండాలి. ఇక మిథున రాశి వారు శనివారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి రాహు కవచాన్ని పారాయణం చేయండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.